బతుకమ్మ సంబరాల్లో భాగంగా ఆరో రోజు అంటే ఆశ్వయుజ శుద్ధ చవితిని aligina bathukamma అంటారు. ఈరోజు అమ్మవారు అలకతో ఉంటారని భక్తులు భావిస్తారు. అందుకే పూలతో బతుకమ్మను తయారు చేయరు. గౌరమ్మకు ఎలాంటి నైవేద్యం ఉండదు. కానీ ఆడపడుచులంతా అమ్మవారి అలక తీరాలని ఇంటి ముందు పాటలు పాడుతూ బతుకమ్మ ఆడుతూ పూజిస్తారు. aligina bathukamma విశిష్టతను చూద్దాం. బతుకమ్మ సంబురంలో పూర్వం ఆరో రోజున కూడా బతుకమ్మను పేర్చేవారు. కానీ మధ్యలో నుంచి ఈ aligina bathukamma సంప్రదాయం వచ్చింది. పూలనే దైవంగా జరుపుకునే పండుగ కావటం, ఆ గౌరమ్మనే పూలల్లో చూసుకుని పూజిస్తూ బతుకమ్మను పేర్చుకోవటం ఆనవాయితీగా వస్తుండడంతో బతుకమ్మలను పేర్చే సమయంలో చాలా నిష్టగా ఉంటారు. చాలామంది ఉపవాసంతో బతుకమ్మను పేర్చుతుంటారు. అయితే పూర్వం ఒకానొక సమయంలో బతుకమ్మను పేరుస్తున్న సమయంలో అనుకోకుండా బతుకమ్మకు మాంసం ముద్ద తగిలిందట. దీంతో అపచారం జరిగిందని భావించారట. అంతేకాదు, ఈ అపచారంతో బతుకమ్మ అలిగిందని, ఈరోజు ఏమీ తినదని ఓ పురాణ గాథ ప్రచారంలో ఉంది. అందుకే ఆరో రోజున పూలతో బతుకమ్మను పేర్చరు, నైవేద్యం కూడా ఏమీ సమర్పించరు. ఈ ఆరో రోజున ఆడపడుచులందరూ కలిసి బతుకమ్మ అలక తీరాలని ప్రార్థిస్తూ గౌరమ్మను కొలుస్తూ పాటలు పాడుతూ బతుకమ్మ ఆడతారు. ఇక మళ్ళీ ఏడో రోజు నుంచి బతుకమ్మను పేర్చుతూ యథావిధిగా బతుకమ్మ సంబరాలను కొనసాగిస్తారు.